Welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటంటే స్పాంజీ దోశలు. ఎప్పుడు తినే దోశల కన్నా ఈ దోశలు అయితే తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. అవి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే బ్రౌన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. వైట్ రైస్ ప్లేస్లో బ్రౌన్ రైస్ తీసుకుంటే మంచిది కదా, హెల్త్కి మంచిదని చెప్పి బ్రౌన్ రైస్ అయితే ఒక గ్లాసు అయితే తీసుకున్నాను. అవి ఒక గిన్నెలో అయితే వేసాను. మరొక హాఫ్ గ్లాస్ అయితే వైట్ రైస్ కూడా వేసాను. మొత్తం అంతా బ్రౌన్ రైస్ తినాలంటే తినలేం కాబట్టి కొంచెం వైట్ రైస్ కూడా వేసాను. ఇందులో కొంచెం మెంతులు కూడా వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఒక హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే అందులో వేసాను. ఇదంతా వాటర్ వేసి ఒక ఐదు గంటలు అయితే నాననివ్వాలి. ఐదు గంటలు నానిన తర్వాత ఈ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో డస్ట్ ఉంటుంది కదా, అదంతా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. దీని తర్వాత మనకు కావాల్సినవి అయితే మెయిన్ అయితే అటుకులు కావాలి. ఈ అటుకులు అయితే ఒక గ్లాస్తో అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం వాటర్ వేసి ఒకసారి అయితే వాష్ చేశాను. ఇది త్వరగా అయితే నానిపోతాయి కదా అటుకులు. ముందే నానబెట్టకుండా ఇలా ఆడుకునే ఒక అరగంట ముందు అయితే వాటర్లో వేసి తీసేసాను. ఇదిగోండి వాటర్ అయితే వంపేసాను. ఇప్పుడు ఆ నానిన బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం దాంట్లో అయితే ఈ అటుకులు వేసి మొత్తం అంతా అయితే బాగా కలిపేసి ఒక పది నిమిషాలు అయితే పక్కనైతే ఉంచాలి. ఇది పది నిమిషాలు అయిపోయిన తర్వాత గ్రైండర్ అయితే ఇప్పుడు పెడుతున్నాను. గ్రైండర్లో ఈ పప్పు, బియ్యము, అటుకులు అన్నీ కలిపి అందులో వేసి తగినంత వాటర్ వేసి బాగా అయితే నలగనివ్వాలి. ఇదిగోండి ఇప్పుడైతే గ్రైండర్ అయితే అవుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. పిండి అయితే మొత్తం అంతా నలిగిపోయింది. ఈ నలిగిపోయిన దాన్ని గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మనం రేపు మార్నింగ్ వేసుకుందాము అనుకుంటే ఈవినింగ్ దీన్ని రుబ్బుకుంటాం కదా, దాన్ని ఎంత కావాలంటే అంత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కనైతే ఉంచుకోవాలి. ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని అయితే తీసాను. ఇది ఒకసారి అయితే మొత్తం అంతా అయితే బాగా కలపాలి. రుబ్బులోకి తగినంత ఉప్పు అయితే వేసాను. కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా కూడా కొంచెం వేయాలి. ఇదంతా ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలపాలి. ఉప్పుని బేకింగ్ సోడా రెండు కలపాలి కదా, కలవాలి కదా. మొత్తం అంతా అయితే బాగా కలిపాను. ఇది కలిపేసిన తర్వాత దీన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే మనం చట్నీ చేసుకుందాము. ఇంట్లోకి శనగపిండి చట్నీ అయితే చాలా బాగుంటుంది. అందుకనే ముందుగా అయితే ఒక రెండు ఉల్లిపాయలు అయితే తీసుకుని దాని తొక్కలు అయితే తీస్తున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చట్నీకి అయితే కారంగా ఉండడానికి డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఒక ఆరు పచ్చిమిరపకాయలు మన కారానికి తగినట్లు ఒక మిక్సీ జార్లో వేసి చిన్న ముక్క అల్లం ముక్క వేయాలి. ఈ అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసాను. దీన్ని అయితే మిక్సీ చెయ్యాలి పేస్ట్ కింద. అయితే ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇందులోకి ఎల్లుల్లిపాయలు దంచిన వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది చట్నీలోకి. ఇదైతే వెల్లుల్లిపాయలు అయితే వేగుతున్నాయి. ఇది వేగినప్పుడు పోపులు అయితే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అయితే వేస్తున్నాను. ఇవైతే బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేయాలి. కొంచెం వేగిన తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా అందులో వేసి ఒకసారి అయితే బాగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో, అంటే I mean ఎంత చట్నీ కావాలో అంత వాటర్ అయితే అందులో వేయాలి. కొంచెం పసుపు అయితే వేయండి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేయాలి. పెట్టి ఉంచితే కనుక ఈ ఉల్లిపాయ అయితే ఉడకాలి. ఇలా మరుగుతుంటూ ఉంటుంది. ఈ లోపల చట్నీ కోసం నేనైతే శనగపిండి అయితే తీసాను. ఎంత శనగపిండి కావాలో అంత అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తీసుకుని దాన్ని అయితే వాటర్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ లోపల వాటర్ మరిగిందా లేదా అన్నది చూశాను. వాటర్ అయితే మరిగిపోయింది, ఉల్లిపాయ అయితే ఉడికిపోయింది. సాల్ట్ కూడా చెక్ చేశాను, సరిపోయింది. అందుకే ముందుగా కలుపుకున్న శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండి అందులో వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలిపి వాటర్లో దార కింద అయితే వేసి మొత్తం అంతా కలపాలి. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా అయితే కలపాలి, లేదు అంటే దగ్గరకు అయిపోతుంది. మరి కొంచెం వాటర్ వేసి కొంచెం పలచగా అయితే చేశాను, లేదు అంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ముందే మనం కొంచెం పలచగా ఉంచుకుంటే ఉడికిన తర్వాత సరిపోతుంది మనం చట్నీ తినేదానికి. ఇప్పుడైతే మూత పెట్టి మరొకసారి అయితే ఉడకనివ్వాలి. అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసి పక్కనైతే ఉంచుతున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కనైతే ఉంచుకోవాలి. పెనం అయితే పెట్టాను, పెనం అయితే వేడెక్కింది. ముందుగా కలిపిన పిండి ఉంది కదా, ఆ పిండి అయితే ఇప్పుడు ఈ దోశ పెనం ఉంది కదా, దోశ పెనం మీద వేసి కొద్దిగా మందంగానే ఉండాలి, మరీ పలచగా అయితే వేయకూడదు ఈ దోశ. చూడండి, ఇప్పుడు దీని మీద అయితే ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా ముక్కలు అయితే వేసి చుట్టూ కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి అయితే ఉంచాలి. ఇలా మూత పెడితే ఇంకా బాగా కన్నాలు అయితే వస్తాయి. ఇది ఇటువంటి దోశలు మేమైతే చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళినప్పుడు మా ట్యూషన్ దగ్గర అయితే అమ్మేవారు. అదైతే ఇప్పుడు నాకు గుర్తొచ్చింది ఈ దోశలు వేస్తుంటే. ఇదిగోండి, మూత అయితే తీసాను. వైపు అయితే కాలిపోయింది కదా, దీన్ని అయితే తిరగవేయాలి. తిరిగేసి మరొకసారి ఈ రెండో వైపు కూడా కాలనివ్వాలి. ఈ దోశ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఎప్పుడు తినే దోశల కన్నా ఈ దోశ అయితే వెరైటీగా ఉంటుంది. ఇంకా ఒకటి కన్నా రెండు, రెండు కన్నా మూడు అలా దోశలు అయితే ఎక్కువగా అయితే తినగలము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలాగా దోశ మీద ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసాం కదా. ఇప్పుడైతే దీ ఆ దోశ తీసేసి రెండో దోశ అయితే వేసాను. ఇదిగోండి, కొంచెం మందంగానే వేసుకోవాలి, పలచగా అయితే వేసుకోకూడదు. ఇలా లావుగా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. దీని మీద కూడా ఉల్లిపాయలు టమాటా ముక్కలు వేసి మూత పెట్టి అయితే ఇవ్వాలి. ఒకవైపు అయితే కాలిపోయింది, రెండో వైపు కూడా తిరిగేసాను. ఇప్పుడు దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, రెండు దోశలు అయితే కాలిపోయాయి. చట్నీ చట్నీ ఒక కప్పులో వేసాను. దీంతో కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి స్పాంజీ దోశలు తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. చూడండి, స్పాంజీ స్పాంజీగా అంటే మెత్త మెత్తగా ఉన్నాయి, దూదిల్లా ఉన్నాయి దోశలు అయితే. ఒక ముక్క తీసుకుని చట్నీ నెక్స్ట్ కారపొడి నంచుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి రెసిపీల కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you so much.